జూనియర్ పంచాయతీ కార్యదర్శులు మరియు అవుట్సోర్సింగ్ సిబ్బందితో యాదాద్రి జిల్లా కలెక్టర్ పమేల సత్పతితో సమావేశమయ్యారు. ఆమెతో చర్చలు జరిపారు. జూనియర్ పంచాయతీ కార్యదర్శులు అవుట్సోర్సింగ్ వారి న్యాయమైన డిమాండ్లను తీర్చాలని కలెక్టర్ను కోరారు. ప్రభుత్వం ఇచ్చిన గడువులోపు అందరూ విధుల్లో చేరాలని జిల్లా కలెక్టర్ వారికి సూచించారు.
మీరు ఆలోచించుకోండి, ఇప్పటికీ మీరు చెప్పమని అడగలేము.
మండలం ఎర్రంబెల్లి గ్రామంలో జూనియర్ పంచాయత్ సెక్రటరీగా నాకు గత నాలుగు సంవత్సరాల నుంచి విధులు నిర్వర్తిస్తున్నాను. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసే విషయం ఒకటే. ముఖ్యమంత్రి గారు మీరు నిర్ణయించినట్టు మూడు సంవత్సరాల ప్రొవిజన్ పెట్టడం జరిగింది. మాకు ఆ మూడు సంవత్సరాల ప్రొవిజన్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందున మీరు వన్ ఇయర్ పొడిగించారు. వన్ ఇయర్ కూడా మీ ఆలోచన మేరకు, మీ సూచన మేరకు సక్సెస్ఫుల్గా విధులు నిర్వహించడం జరిగింది. జాతీయ స్థాయిలో ఉత్తమ అవార్డులు తీసుకొచ్చిన దానికి కృషి చేసిన మా అందరినీ తక్షణమే నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రెగ్యులరైజ్ చేసి ఈ తొమ్మిది వేల పైచిలుకు కుటుంబాల్లో వెలుగులు నింపాలని ముఖ్యమంత్రి గారికి సవినయంగా వేడుకుంటున్నాం.